ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పనకు కృషి చేస్తా టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు తనవంతుగా కృషి చేస్తానని టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య తెలిపారు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ కోయ శ్రీహర్ష అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీతో ఎమ్మెల్సీ కోమురయ్య మంగళవారం అయ్యారు పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మాలిక వస్తువులు ఇతర సౌకర్యాలపై కలెక్టర్ అడిషనల్ కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు తాను కూడా పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల స్థితిగతి తెలిసిన వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని ఎమ్మెల్సి మౌక కోమురయ్య అన్నారు అనంతరం పెద్దపల్లి డిప్యూటీ కమిషనర్ కర్ణాకర్ ను ఎమ్మెల్సీ కలిశారు ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే ధ్యేయం ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే తన ధ్యేయం అని కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ టీచర్స్ మంక మరయ్య తెలిపారు ఎమ్మెల్సి ఎన్నికే బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా పెద్దపల్లిలో వచ్చిన ఆయనకు తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు అనంతరం పెద్దపల్లి నందన గార్డెన్ లో మహారాణి అహల్యాబాయి హోల్క జయంతి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తపస్ ఆధ్వర్యంలో భారీ గజమాన శాలువాలతో సన్మానించారు అనంతరం ఎమ్మెల్సి కొమరయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై పోరాడుతానని హామీ ఇచ్చారు सिंसियरली फोकस करो कोऑर्डिनेशन तो नहीं पंजेस से रिजल्ट के बहुत बाद के वस्तु बहुत मने तो तो बाजू के आलोचना करने वाले तो मने तो मनो राइट में जो लेफ्ट में है ये जनरली कम्युनिस्ट एंड में जैसा रहता है

మనం బీజేపీ పార్టీలోనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు తపస్సు చేసినట్టు చేసి అందరినీ కష్టపడ్డ మన ఆర్ఎస్ఎస్ చాలా కష్ట ఫలితం మనం ఇంకో ఆలోచిస్తుంది బీజేపీ గవర్నమెంట్ వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చింది ఎయిటీన్ బీజేపీ స్టార్ట్ చేసినప్పుడు ఎయిటీ ఫోర్ ఎలక్షన్లో రెండే ఎనిమిది సీట్లు వచ్చి అందులో ఒక సీటు మన తెలంగాణ జగారెడ్డి గారు వచ్చారు ఆ స్టేజ్ నుంచి మనం ఇప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తూ కొత్త ఇండియాలో ఉన్న స్టేట్లో మెజారిటీ స్టేట్స్లో బిజెపి గవర్నమెంట్ రూల్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మోడీ గారు లాస్ట్ ఏడో దేశంలో ఫైన్స్లో మోడీ గారు ఎయిటీన్ అవర్స్ కష్టపడి మన కొరకు మన ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తాము కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి కాబట్టి సమస్యలకు మనం అడ్జస్ట్ అయిపోయి ఈ సమస్య లో ఒక రోజులో లాస్ట్ 30 నిమిషం వచ్చేసారు. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తో మనకు ఉన్న ప్రవస్తన కాలేజీ వెస్టర్ కు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినయి లాస్ట్ 30 డేస్ 30 ఇయర్స్ నుంచి లేకీ చేస్తుంది బడ్జెట్ ఆఫ్ అలోకేషన్ లేక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ లేదో ఈ ప్రాబ్లమ్స్ అన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ ఒక రోజులో వచ్చే సమస్యగా అట్లనే మనం మనం మన ప్రయత్నం చేసుకోకుండా ఉండదు కన్వీన్స్ చేస్తే మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రతి ప్రాబ్లం సొల్యూషన్ ఉంటుంది ఆ సొల్యూషన్ మనం ప్రపోజ్ చేస్తూ మనం ఒక మంచిది పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కన్విన్స్ అవుతుంది కాబట్టి ఇక్కడ సమస్యలు రెండు ఉంది ఫైనాన్షియల్ ఇష్యూస్తో సంబంధం ఉంది ఒకటి నాన్ ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి మనం ఒక కమిటీ లాగా ఫామ్ చేసి దాన్ని డిస్కషన్తో అన్న కొన్ని ఇష్యూస్ మనం సాల్ట్ చేసుకోవచ్చు ముఖ్యంగా ఏమైందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎడ్యుకేషన్ న్యూ పాలసీ వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ న్యూ పాలసీలో చాలా మంచి ఎడ్యుకేషన్ విధానం ఉంటుంది అది కూడా లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేసి మన మోడీ గారు ఇంప్లిమెంట్ చేశారు আনফারচনে মানে স্টেট অ্যাডপ্ট আপনি কোন সব সুস্থ সাইন বিএ কালেজ কালেজল মাইসু ভোপাল ওড়ি আসলে আবার মানুষ বেস্ট টিচের మేము ఎవ్రీ ఇయర్ మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఒప్పించి అక్కడికి వెళ్ళి రిక్రూట్ తీసుకొచ్చి వాళ్ళ అకామిడేషన్ ఇచ్చి తీసుకొస్తాం అంటే ఎక్కడైతే మనం మనం ఇంట్రెస్ట్ ఉండి మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉండి ఫోకస్ ఉండి పని చేయాలంటే మనం అందరం పని చేయడానికి రెడీగా ఉంటుంది కాబట్టి టీచర్స్ ఏమైందంటే వాళ్ళ యూత్ వాళ్ళ ప్రాబ్లమ్స్తోనే రోజు ఆర్వసీలో పెట్టి వాళ్ళు ఎడ్యుకేషన్ ఏంటి టీచర్లు స్టూడెంట్ చెప్పాలని ఆ పాజిటివ్ మైండ్ ప్లస్ ఆలోచన టైం ఎనర్జీ అండ్ ప్లానింగ్ అది చేస్తున్న టైం లేదు ఎప్పుడూ అసోసియేషన్స్ యూనియన్స్ పెరుగుతూ పోతున్నాయి ఎదురు ప్రమాస్ వెళ్ళినప్పుడు అసోసియేషన్ యూనియన్ పెరుగుతూ పోతుంది కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి సమస్యలు లేవనిగా కాబట్టి మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి మన ఏ పరిస్థితుల్లోనో ఆ పరిస్థితికి వెళ్ళి ముందుకు వెళ్ళాలి మనం ఎప్పుడు మనం మనము తిట్టుకోవాలి ఇప్పుడు సమస్యలు ఉన్నాయి ఈ గవర్నమెంట్ కాలేజ్ ఆ గవర్నమెంట్ కాలేజ్ లేకపోతే ఇది ఎట్లయితే బాగుంటుంది అండ్ చేస్తే బాగుంటుంది అని మనం అనుకునే బదులు మనం ఏం చేయగలుగుతాం అనేది మనం పాజిటివ్ ఆలోచిస్తూ ప్రయత్నం చేస్తూ మీరందరూ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి అందులో ఈ క్యారెక్టర్ ఎర్రర్ జరుగుతుంది. మన కడప జిల్లాకి లక్కీ మన ఎంటిటీ ఫ్యూచర్ కారణంగా చెన్నై కాలేజ్ ఉండాలి. సిఎస్ఆర్ ఫండ్స్ కింద క్యారెక్టర్ ఎర్రర్ వతని కోస్ అనుకుందాం. కలెక్టివ్ ఫామిస్ట్రేషన్ కాండిట్ మన రిక్వెస్ట్ అంటే ఏంటంటే మన ఈ డిస్ట్రిక్ట్ కు సర్వీస్ లో ఫండ్స్ వచ్చే ని కంటిన్యూ చేస్తాము. మెయింటెనెన్స్ లాంటి పంచుము ఇంప్రూవ్‌మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్‌మెంట్ కు యూజ్ చేస్తామని చెప్పారు అందులో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేసి ఫస్ట్ మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్ తో స్టార్ట్ చదువుతుంది ఇప్పుడు ఒకప్పుడు చదువుకున్నప్పుడు స్కూల్ లెవెల్స్ అదే ఉన్నాయి ఇప్పుడు అదే వ్యవస్థ కాకుండా ఏమి ఏంటంటే అప్పుడు టీచర్లకి ఇంత సమస్య లేకపోతే అంటే నెంబర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ అయితే అది రాను రాన్నది వ్యవస్థ కరెక్ట్ ఓట్ల ఇప్పుడు ఎప్పుడైతే ఏంటంటే సొసైటీలో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్ వెరీ ఫ్యూ కాన్వెంట్ స్కూల్స్ ఉన్నాయి దానివల్ల ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ వచ్చినాయి కానీ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బ్లేమ్ చేయలేదు ఎందుకంటే వాళ్ళు రీజనబుల్ కాస్ట్ వాళ్ళు స్టూడెంట్కి రీజనబుల్ ఎడ్యుకేషన్ ఇస్తుంది అంటే మనం ఉన్నదా గవర్నమెంట్ స్కూల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ మనం ఏమి చేయలేదు అటువంటి ఎలక్షన్లు తిరిగిన వన్ ఫిఫ్టీ స్కూల్స్ ఫిజిట్ చేశారు ఇప్పుడు ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో టీచర్స్ లేదు టీచర్స్ ఉన్నదో స్టూడెంట్స్ లేదు స్టూడెంట్స్ టీచర్ ఉంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అన్నీ ఉన్నది కూడా మెయింటెనెన్స్ లేదు అదొకటి తర్వాత ఇంకోటి ఏం చేశారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కుల మీద ఏసీ ఎస్టీ మైనారిటీ గవర్నమెంట్ ఈ విధంగా కాస్ట్ బేసిస్ మీద డివైడ్ చేసి అడ్మినిస్ట్రేషన్ అంతా డిఫరెంట్ పర్సన్స్ చేతికిచ్చి ఆ అడ్మినిస్ట్రేషన్ కూడా కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేక దాని కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇష్యూస్ ఉన్నాయి ఎడ్యుకేషన్ సెక్టర్కు అన్ఫార్చునేట్గా మన స్టేట్లో ఇంట్లో మన బడ్జెట్ బాగానే ఉంది కానీ మన లోయెస్ట్ బడ్జెట్ అలగేషన్ ఉంది ఇండియా అంటే హిమాచల్ ప్రదేశ్ స్మాల్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ కన్నా కూడా మన బడ్జెట్ తక్కువ అంటే అది ఎందుకు అనేది అయింది అనేది మనం ఆలోచించుకోవాలి మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలి గవర్నమెంట్ బడ్జెట్ ఉంది కోటాని కమిషన్ ప్రకారం థర్టీ పర్సెంట్ అలగేషన్ ఉందా సిక్స్ టు సెవెన్ పర్సెంట్ అలొకేషన్ ఉంది బట్ ఈ విధంగా బడ్జెట్ అలగేషన్ అంటే ఈ కాబట్టి బడ్జెట్ అలగేషన్ పెంచుకోవాలి గవర్నమెంట్